बोलो भारत माता की, बोलो भारत माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా,
భారత్ మాతా మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేడు ఏదైతే నిన్నటికి నిన్న ఈ బంగ్లాదేశ్లో జరిగిన దురక్రమాల్లో బంగ్లాదేశ్లో మన హిందువులు మైనారిటీలు అక్కడ ఇవాళ భారతదేశం విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో మైనారిటీగా ఉన్న హిందువుల పైన ఎంత ఘోరంగా దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ ఒక స్త్రీలను చూడకుండా కూడా అతి ఘోరాతి ఘోరమైనటువంటి అక్కడ అమానుష చర్యలు జరుగుతున్నప్పటికీ కూడా ఎవ్వరు ఇలాంటి మానవ హక్కుల సంఘాలు కూడా ఇవాళ స్పందించలేకపోవడం ఇవాళ దురదృష్టకరం. ఇదంతా కూడా యావత్ హిందూ సమాజం పైన, హిందూ ప్రజలపైన, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడి. ఇవాళ ఏదో ఒక శక్తుల్ని ఇవాళ ప్రేరేపించి కావాలని ఇవాళ మైనార్టీలు ఉన్న హిందువులను టార్గెట్ చేస్తూ ఇవాళ చేపట్టినటువంటి ఇవాళ కార్యక్రమాలు ఇవాళ బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి చర్యలు నిరసిస్తూ ఇవాళ హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్ల ఆధ్వర్యంలో కానీ, ఇవాళ వివిధ బజరంగ్ దళ్ కానీ, వివిధ హిందూ ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో లోకల్ సంబంధిత తహసీల్దార్ గారికి ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే బంగ్లాదేశ్ నుండి అన్యమతస్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళని కూడా విచ్చలవిడిగా ఇక్కడ ఆధార్ కార్డులు కానీ గుర్తింపు కార్డులు కానీ ఇచ్చి ఇవాళ జ ఇక్కడ కూడా జరగకుండా అలాంటి కార్యక్రమాలు ఇవాళ జరగకుండా అరికట్టాలని ఇవాళ అధికారులకు ఒక వినతి పత్రం అందడం జరిగింది. ఇవాళ హిందూ సంఘాల ఆధ్వర్యంలో అట్టి నిరసనని మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాము. ఇవాళ భారతదేశంలో ప్రతి హిందువుకు భారతదేశం అండగా ఉంటుంది, విదేశాలు ఉన్న హిందువు కూడా భారతదేశం అండగా ఉంటుంది. ఖచ్చితంగా హిందువుల శక్తి గొప్పది. ఇవాళ ప్రపంచము పురుడు పోసుకోకన్నా ముందు ఇవాళ సాక్షాత్ ప్రపంచానికే అన్నం పెట్టింది, జ్ఞానాన్ని వంచింది అంటే ఒక హిందూ సనాతన ధర్మం మాత్రమే. ఇవాళ భవిష్యత్తులో కూడా ఇవాళ భవిష్యత్తులో కూడా రేపు తెల్లారి ఏమన్నా జ్ఞానం పంచాలన్నా కూడా కేవలం హిందూ సనాతన ధర్మంతోనే సాధ్యం అది. కాబట్టి అతి గొప్పదైనటువంటి అతి పురాణతమైనటువంటి మా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి మేము ముందుంటామని చెప్పేసి ఇవాళ తెలియజేస్తూ భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.